Hi friends, welcome to my channel. ఇక జేడీ కేడీ అయితే ఆఫీస్కి అయితే వస్తారు. ఇక ఆఫీస్కి వచ్చిన తర్వాత వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక అప్పుడు జేడీ అంటూ ఉంటుంది, మేనేజర్ని ఎవరు చంపారో ఇంత ఈజీగా తెలిసిపోతుందని నేను అస్సలు అనుకోలేదు అని అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక అప్పుడే ఒక అతను వచ్చి, మేడం మీరు బ్లడ్ శాంపుల్స్ ఇంకా హెయిర్ శాంపుల్స్ మీరు ల్యాబ్లో ఇచ్చారు కదా, వాటి రిపోర్ట్స్ వచ్చినాయి, ఇవిగో తీసుకోండి అని ఇచ్చేసి అయితే వెళ్ళిపోతాడు. ఇక ఆ రిపోర్ట్స్ని ఓపెన్ చేసి చూస్తుంది. ఇక చూడగానే అక్కడ ఉన్న వైట్ చుడిదార్ అమ్మాయి అయితే దొరికిపోతుంది. దొరికిపోయి ఇక దాత్రి వెంటనే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఇది చెప్పు, ఎందుకు మేనేజర్ని హత్య చేశావు చెప్పు అని అడుగుతూ లాగిపెట్టి ఒకటి చెంప మీద కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కేడీ వచ్చి ఆపుతూ ఉంటాడు. దాత్రి ఆగు అని అంటూ ఉంటాడు. ఇక అంతలోనే మేనేజర్ యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అనేవి వస్తాయి. మే ఇక అవి కూడా దాత్రి ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇక ఓపెన్ చేసి చూసి జేడీ కేడీలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి, మేనేజర్ని చంపింది ఒకరు కాదా ముగ్గురా అని షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. ఇక మనకేమో ఐదుగురు అమ్మాయిల ఫోటోలను అయితే చూపిస్తూ ఉంటారు. మరి మేనేజర్ని చంపింది ముగ్గురు కాక ఐదుగురా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.